దక్షిణ భారత చిత్ర పరిశ్రమ అంటే ఇటు తెలుగు చిత్ర పరిశ్రమ, అటు తమిళ చిత్ర పరిశ్రమ లెజెండరీలను కోల్పోతుంది. ఒక తరాన్ని, ఒక తరాలను కూడా ప్రభావితం చేసిన అనేక మంది స్టార్ హీరోలు ఒకరొకరిగా దూరమవుతున్నారు. ఇది చాలా విషాదమని మనం పేర్కోవచ్చు. తెలుగులో ఇప్పటికే Sobhan Babu, super star Krishna, rebel star Krishnamraju, ఇటీవలే చంద్రమోహన్ వంటి ఆర్టిస్టులు భౌతికంగా దూరమయ్యారు. వీరంతా తరాలను ప్రభావితం చేసిన స్టార్స్. అంటే ప్రేక్షకులకు సినిమా పట్ల ఆసక్తిని పెంచడానికి దోహదం చేసిన కళాకారులు. అలాగే తమిళనాడులో కూడా పాత తరం ఆర్టిస్టులందరూ వివిధ కారణాల వల్ల దూరమయ్యారు. ఇప్పుడు మిగిలిన ఆర్టిస్టుల్లో కమల్ హాసన్, రజనీకాంత్ పేర్కొంటే వాళ్ళ సరసన చెప్పుకోదగిన పేరు vijayakanth. vijayakanth కూడా భౌతికంగా దూరం కావడం పెద్ద విషాదంగానే మనం పేర్కోవచ్చు. తమిళనాడులో స్టార్డమ్ మొదటి నుంచి ఉంది. వివిధ స్టార్స్ వాళ్ళు ఎవరైనప్పటికీ, ఏ ప్రాంతం చెందినవారైనప్పటికీ అక్కడ ప్రేక్షకులు విపరీతంగా స్టార్స్ను ఆదరిస్తుంటారు. ఎంజిఆర్, శివాజీ గణేశన్ తరం అంతరించిపోయాక వచ్చిన స్టార్స్లో కమల్ హాసన్, రజనీకాంత్. ఆ తర్వాత చెప్పుకోదగిన పేరు vijayakanth. vijayakanth ఆహార్యం కొంత తమిళ వాళ్లకు చాలా ఇష్టపడే ఆహార్యం. అదే తెలుగు వాళ్లకు ఆహార్యం కొంత చూడడానికి ఇబ్బంది పడినప్పటికీ తమిళ్లకు ప్రియమైన నటుడు ఆయన. అందువల్లనే ఆయన వేగంగా సినిమాలు చేశారు, కమర్షియల్ మాస్ హీరోగా నిలదొక్కున్నారు. vijayakanth కెరీర్ను తెలుగులో సూపర్ స్టార్ krishna కెరీర్ను మనం పోల్చుకోవచ్చు. మనకు తెలుగులో సూపర్ స్టార్ krishna కెరీర్ తెరిచిన విస్తరి, పరిచిన విస్తరి. అలాంటి కృష్ణ ఏ విధంగా నటించారు, ఎన్ని సినిమాలు చేశారు, ఎంత వేగంగా చేశారు, తెలుగు సినీ పరిశ్రమకు ఎంత ఊతాన్ని ఇచ్చారు, సాంకేతికంగా ఎంత పరిజ్ఞానాన్ని అందించారనేది అందరికీ తెలిసిందే. vijayakanth కూడా రోజుకు 3 షిఫ్టుల్లో ఆయన నటించేవారట. అంటే ఎక్కువ సినిమాలు చేయడం ద్వారా నిర్మాతలకు ప్రోత్సాహకరంగా ఉంటుందనేది ఆయన ఉద్దేశం. ఇదే ఫార్ములా కృష్ణ గారి నుంచి ఆయన నేర్చుకున్నదే అని చెప్పుకోవచ్చు. కృష్ణ గారు కూడా రోజుకు ఉదయం 6 గంటల కాల్ షీట్ నుంచి రాత్రి 11, 12 వరకు ఆయన షూటింగ్ల కోసం పనిచేసేవాళ్ళు, శ్రమించేవారు. కృష్ణ గారు ఒక ఏడాది 18 సినిమాల్లో యాక్ట్ చేశాడని మనం గర్వంగా చెప్పుకుంటుంటాం. తమిళంలో కూడా vijayakanth 1985 అనుకుంటాను, ఆయన నటించిన సినిమాలు ఒకే ఏడాది 18 సినిమాలు వచ్చాయి. ఇది ఎలా సాధ్యమంటే రోజుకు 3 షిఫ్ట్లు చేయడం వల్లనే సాధ్యం. ఇక కృష్ణ గారు ఎంచుకునే కథలు గ్రామీణ నేపథ్యం, తెలుగువారి సంప్రదాయాలు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. అందుకే కృష్ణ గారి సినిమాలు నిశితంగా పరిశీలిస్తే మన పండుగలు, పబ్బాలు, గ్రామీణం, రైతు ఆవేశం, పోరాటం ఇవన్నీ మా ఆయన సినిమాల్లో మనం చూడవచ్చు. అలాగే vijayakanth కూడా ఇదే తరహా సినిమాలను తమిళ్లో ఎక్కువ నేటివిటీకి ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఆ తరహా సినిమాలు చేస్తూ ఆయన ప్రేక్షకులు చాలా దగ్గరయ్యారు. తాజాగా మనం రాజశేఖర్ నటించిన మా అన్నయ్య అనే సినిమా మనం తెలుగులో చూసి ఎంజాయ్ చేసాం. దాని ఒరిజినల్ వెర్షన్లో కూడా vijayakanth నటించింది. ఇకపోతే అల్లూరి సీతారామరాజు సినిమా కృష్ణ గారికి 100వ చిత్రం. ఆ సినిమా ఆయన కెరీర్ను మలుపు తిప్పడమే కాదు, ఇప్పటికీ అల్లూరి సీతారామరాజు అంటే తెలుగు వారికి కన్నుల్లో కనిపించేది కృష్ణ గారి విగ్రహమే. అలాగే తమిళ్లో ఆయన 100వ చిత్రంగా, అంటే vijayakanth తన 100వ చిత్రంగా కెప్టెన్ ప్రభాకరన్ అనే సినిమా చేశారు. vijayakanth కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ మూవీగా కెప్టెన్ ప్రభాకరన్ నిలబడింది. అందుకే అభిమానులందరూ vijayakanthను ఆప్యాయంగా కెప్టెన్ అని పిలుచుకుంటారు. ఆ 100వ సినిమా తర్వాత కూడా vijayakanth తన విజయ ప్రయాణాన్ని కొనసాగించారు. ఇక మరో పోలిక, మన సూపర్ స్టార్ krishna రాజకీయాల్లోకి వచ్చి ఎలాగైతే విజయవంతంగా ఒక పార్లమెంటు సభ్యునిగా సేవలు అందించారో, vijayakanth మాత్రం సొంతంగా dmdk అనే పార్టీని నెలకొల్పి ప్రజలకు సేవ చేశారు. 2 దఫాలుగా ఆయన శాసనసభ్యుడిగా గెలుపొందారు. ఆయనను కొన్ని లక్షల మంది అభిమానులు ఫాలో అయ్యారు. ఇక మరో పోలిక ఏంటంటే, సూపర్ స్టార్ krishna తన చిత్ర నిర్మాతల గురించే ఎప్పుడూ ఆలోచించేవారు. తన నటనకు పారితోషికం కంటే తన నిర్మాత శ్రేయస్సునే ఆయన కోరుకునేవారని అంటుంటారు. సినిమా ఫ్లాప్ అయితే పారితోషికం కొంత తగ్గించుకోవడము, లేకపోతే తీసుకోకుండా ఉండడము, లేదా వెంటనే డేట్స్ ఇచ్చి మరో సినిమా చేసుకునేందుకు ప్రోత్సాహం ఎలా అయితే అందించారో ఇదే ఫార్ములాను తమిళ్లో vijayakanth పాటించారు. తన నిర్మాతల కోసమే ఆయన ఆలోచించేవారు. తను నటించిన సినిమా పరాజయం చెందితే రెమ్యునేషన్ తిరిగి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకుంటుంటారు. ఇలా కృష్ణ గారికి vijayakanthకు పోలిక ఉండడం కాకతాళీయమైనప్పటికీ మనకు సూపర్ స్టార్ ఎలాగ గౌరవంగా మనం చూసుకుంటున్నామో తమిళీయులు vijayakanthను ఆ విధంగానే చూసుకుంటారు. వయసు రీత్యా అనారోగ్య కారణాల వల్ల vijayakanth భౌతికంగా దూరమైన ఆయన నటించిన సినిమాలు సజీవ సాక్ష్యాలుగా మన కళ్ళ ముందు కనబడుతూనే ఉంటాయి. కెప్టెన్ ప్రభాకర్ తెలుగులో అనువాదమై మంచి విజయం కూడా సాధించింది. ఇక కృష్ణకు vijayakanthకు మరో పోలిక ఏంటంటే, కృష్ణ తన కెరీర్లో ఇతర భాషా చిత్రాల్లో నటించలేదు. నటించేందుకు ఆయన ఉత్సాహం కూడా చూపించేవాళ్ళు కాదు. ఎందుకంటే తెలుగులోనే ఆయన తీరిక లేనంత బిజీగా ఉండేవాళ్ళు. అందువల్ల ఇతర భాషలో నటించేందుకు ఆయన పెద్దగా ఆసక్తి చూపలేదు. ఇదే విధంగా ఇప్పుడు మహేష్ బాబు కూడా, అంటే ఆయన కుమారుడు మహేష్ బాబు కూడా ఫాలో అవుతున్నాడు. తెలుగు తప్ప ఇతర సినిమాల్లో నటించను అని మహేష్ బాబు స్పష్టంగా చెప్పిన విషయం అందరికీ తెలిసిందే. ఇక vijayakanth కూడా తన కెరీర్లో నటించిన 150 సినిమాలు తమిళ్లోనే చేశారు. ఇతర భాషల్లో అవకాశాలు వచ్చినా నటించే వీలున్నప్పటికీ కూడా ఆయన కేవలం తమిళ్కే పరిమితమయ్యారు. అందుకే తమిళ సినీ అభిమానులు vijayakanthను అంతగా ఆరాధిస్తారని మనం చెప్పుకోవచ్చు.